ఓం నమ శివాయ. ఈ శివరాత్రి సందర్భంగా మీకోసం మన ఎల్లారెడ్డిలోని నీలకంఠేశ్వర ఆలయాన్ని ప్రత్యేకత గురించి ఈ ఫుల్ వీడియో ఉంది ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ. మరి ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు, ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మహాశివరాత్రి పర్వదినాన నీలకంఠేశ్వర మరి ఆలయం తరపున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఎంతో ప్రాచీనమైనటువంటి మరి దేవస్థానం శ్రీ శ్రీ నీలకంఠేశ్వర దేవస్థానం, ఎంతో ప్రాచీనటువంటి 1400 సంవత్సరాల టెంపుల్, రాతి గుడి. మరి పురావస్తు శాఖ వాళ్ళు కొన్ని సంవత్సరాల కింద మరి నిర్మించిన కాకతీయ రాజులు నిర్మించారని చెప్పేసి పురావస్తు మరి దేవాదాయ శాఖ నుండి చెప్పడం జరిగింది. కానీ రాతి గుడి చాలా మహిమోత్తమైనటువంటి టెంపుల్. మరి భక్తులు ఎవరైతే 108 ప్రదక్షిణ చేస్తే స్వామివారికి వారి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఎంతోమంది ప్రదక్షిణ చేసుకొని వారి కోరికలను నెరవేర్చుకుంటారు. మరి స్వామివారి కృప కటాక్షాలు భక్తులందరికీ ఉండాలని చెప్పేసి మరి ఆలయం తరపున మరి మేమందరం కోరుకుంటున్నాం.